కూలీనాలి పేదలంతా కలిసి గట్టుగుండాలి.
కూలినాలి పేదలంతా కలిసి కట్టుకుండాలి.
సంఘమొకటి పెట్టాలమ్మా ఓ చెల్లమ్మ,
సంఘమొకటి పెట్టాలమ్మా ఓ చెల్లమ్మ.
సమైక్యతగా ఉండాలమ్మా ఓ చెల్లమ్మ,
సమైక్యతగా ఉండాలమ్మా ఓ చెల్లమ్మ.
సమతవారు మనమేనమ్మా ఓ చెల్లమ్మ.
సమతవారు మనమేనమ్మా ఓ చెల్లమ్మ.
లోకమంతా వెతికి చూడు కనబడేవి రెండే రెండు,
లోకమంతా వెతికి చూడు కనబడేది రెండే రెండు.
ధనవంతులు ఒక గుంపమ్మా ఓ చెల్లమ్మ,
బలవంతులు ఒక గుంపమ్మా ఓ చెల్లమ్మ.
పేదలంతా మరో గ్రూపమ్మా ఓ చెల్లమ్మ.
పేదలంతా మరో గుంపమ్మా ఓ చెల్లమ్మ.
మాదిగొల్లు మంగాలొల్లు కమారల్లు కుమారల్లు,
మాదిగొల్లు మంగాలొల్లు కమారొల్లు కుమారొల్లు.
కులమత భేదాలు వదమ్మా ఓ చెల్లమ్మ,
కులమత భేదాలు వద్దమ్మా ఓ చెల్లమ్మ.
మనమంతా ఒకటేనమ్మా ఓ చెల్లమ్మ.
మనమంతా ఒకటేనమ్మా ఓ చెల్లమ్మ.
రాజకీయ సంఘము కాదు, రంగులు మార్చే సంఘము కాదు,
రాజకీయ సంఘము కాదు, రంగులు మార్చే సంఘము కాదు,
కొట్లాడే సంఘము కాదమ్మా ఓ చెల్లమ్మ.
కొట్లాడే సంఘము మదమ్మా ఓ చెల్లమ్మ.
నేతి బి
మనకుందమ్మా ఓ చెల్లమ్మ. సమాఖ్యత మనకుందమ్మా ఓ చెల్లమ్మ.
నేతి బీరకాయ వంటి నీతి లేని మనుషులు
నేటి బీరకాయ వంటి నీతి లేని మనుషులు
మోసాలు చేస్తారమ్మా ఓ చెల్లమ్మ.
మోసాలు చేస్తారమ్మా ఓ చెల్లమ్మ.
ఒక్కరుగా బలహీనులం ఓ చెల్లమ్మ,
ఒక్కరుగా బలహీనులం ఓ చెల్లమ్మ.
పది మంది శక్తివంతులం ఓ చెల్లమ్మ.
పది మంది శక్తివంతులం ఓ చెల్లమ్మ.
గ్రామాలోని సమస్యలు మనమంతా చర్చించి
సభలోని సమస్యలు మనమంతా చర్చించి
ముందడుగు వేయాలమ్మా ఓ చెల్లమ్మ,
ముందడుగు వేయాలమ్మా ఓ చెల్లమ్మ.
ఐక్యతగా ఉండాలమ్మా ఓ చెల్లమ్మ.
ఐక్యతగా ఉండాలమ్మా ఓ చెల్లమ్మ.
రాత్రి పీ
మీటింగ్ పెట్టి సంగతులు తెలుసుకొని రాత్రి పూట మీటింగు పెట్టి సంగతులు తెలుసుకొని
మన తెలివిని పెంచాలమ్మా ఓ చెల్లమ్మ,
మన తెలివిని పెంచాలమ్మా ఓ చెల్లమ్మ.
మన స్థానం గుర్తించాలి ఓ చెల్లమ్మ,
మన స్థానము గుర్తించాలి ఓ చెల్లమ్మ.
అందుకొరకే మనమున్నాము ఓ చెల్లమ్మ.
అందుకొరకే మనమున్నాము ఓ చెల్లమ్మ.
సమతవారు మనమేనమ్మా ఓ చెల్లమ్మ.
మనమంతా కలిసి ఉండాలి ఓ చెల్లమ్మ.
Thank you.
మీ సమస్య ఏంటిది?
నమస్తే సార్, మహిళా సమత సొసైటీ పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరం నుండి రెండు వేల పదహారు వరకు మహిళా సమత సొసైటీ రెండు వేల పదహారు సంవత్సరం వరకు పరి పరిచయం చేసింది.
ఏం సొసైటీ మీది? ఓకే
మహిళలకు ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించడానికి మా మహిళా సమత ఐదు ఇష్యూల మీద పనిచేసింది సార్.
ఓకే
చదువు, ఆరోగ్యం, సామాజిక అంశాలు, సహజ వనరులు
ఓకే, మహిళలను చైతన్యం చేయడము మీ ఉద్దేశం.
అవగాహన మా ఉద్ద ముఖ్య ఉద్దేశం. పైగా మహిళలను కూడా మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే చదువుపై అవగాహన కల్పించడం. ఇంకోటి, ఇవి ప్రభుత్వ పథకాలపై ఎన్ని ఇష్యూలు ఉన్నాయో అన్ని ఇష్యూల మీద వాళ్ళకి అవగాహన కల్పించడం. ఏటి ద్వారా అంటే ఈ ఇష్యూల మీద కాకుండా వాళ్ళకి ట్రైనింగ్స్, ఓరియంటేషన్ రకంగా వాళ్ళకి కళాజాత ప్రోగ్రామ్స్, పాటలు, వీళ్ళ ఈ రూపకంగా వాళ్ళకి అవగాహన కల్పించడం.
ఓకే, దీన్ని ఎందుకు రద్దు చేసిందమ్మా గవర్నమెంట్? మీరు చెప్పండి.
సార్ ఇక్కడ ఎందుకు రద్దు చేసిందంటే ర్యాలీలు తీయడము వలన వీళ్ళు అవసరం లేదు ఇక్కడ అనే ఉద్దేశంతో ఇక్కడ మమ్మల్ని తీసేసిరు. ఆంధ్రాలో మాత్రం కంటిన్యూ అయింది, ఇది
ఓకే, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నది ఇది.
ఉన్నది సార్, కంటిన్యూ జరుగుతుంది, రద్దు అయింది.
తెలంగాణ వచ్చిన తర్వాత రద్దు అయింది. మీరు ఎందుకు అడగలేదు అప్పుడు?
ఇంతకుముందు చాలాసార్లు తిరిగాం సార్, తిరగని అంటూ లేదు సార్.
ఎందుకు రద్దు?
అందరం ప్రతి జిల్లా నుంచి అందరం వచ్చాము, వచ్చి కవిత మేడంతో కూడా మాట్లాడాము, కలిశాము, అన్ని రకాలుగా మాట్లాడినప్పటికి కూడా నేను తీసుకెళ్తాను అనేసి మా ఏదైతే ఉందో మా రిపోర్ట్ పరంగా పరంగా కానీ అవన్నిటి కూడా మేడం గారికి కూడా అందజేయడం జరిగింది.
ఇప్పుడు రద్దు అయిన తర్వాత మీరు ఏం చేశారమ్మా?
రద్దయిన తర్వాత మేము పోయి రెండు మూడు సార్లు కుటుంబం గురించి బయటపడింది కుటుంబం అని చెప్పేసి మేము వెళ్ళినాము. వెళ్ళి కవిత మేడంని అడిగినాము, రిక్వెస్ట్ చేసినాము. సరే ఓకే మీకు ఇస్తాము ఇస్తాము ఇస్తామని చెప్పడమే జరిగింది. కానీ మమ్మల్ని అయితే రోడ్డు పాలు చేసేసారు. మా చిన్న చిన్న పిల్లలతోటి, చిన్న పిల్లలను తీసుకొని కూడా మేము ప్రతి నైట్ మీటింగ్ కావాలంటే కూడా బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అని బజార్కి ఎక్కేసిండు మమ్మల్ని.
ఓకే
హరీష్ రావు దగ్గరికి పోయినాము, కడియం శ్రీహరి దగ్గరికి పోయినాము. నైట్ అంతా అక్కడ ఉండి మళ్ళీ రెండు రోజుల దాకా మేము అక్కడ ఉండి కూడా చేసినాం. మాకు ర్యాలీ చేసినా మిమ్మల్ని మీకు రావడానికి కష్టము, జైల్లో పెట్టేస్తామని చెప్పేసి మమ్మల్ని తీసుకుపోయి ఒక దగ్గర కుమ్ముకూలుగా కూర్చుండబెట్టారు.
ర్యాలీ ద్వారా మమ్మల్ని జైల్లో పెట్టారు.
ఓకే
అసలు మాకు ఇస్తాం ఇస్తామని చెప్పడమే జరిగింది. కానీ మొత్తం ప్రభుత్వం పోయేదాకా కూడా మాకు అదే మాట చెప్ప
ఓకే, గవర్నమెంట్ మీరు అడగలేదా దీనివల్ల నష్టం ఏమైందని?
సార్.
అడిగినాం సార్, మా బ్రతుకులన్నీ రోడ్డు పాలయ్యాయి. మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేసి ఇప్పుడు పది సంవత్సరాలు ఇంటి దగ్గరనే ఉంటున్నాం సార్. మేము ఎక్కడ వెళ్ళాలన్నా ఏం చేయడం, మాకు ఏం ఉపాధి లేదు. దానిపైన ఆధారం ఉన్న మీకు మాకు ఇప్పుడు ఏం లేదు. చాలా సార్లు మీ ర్యాలీలో కానీ ధర్నాలకు వచ్చినాం, కల్ ఆర్వీఎంలో కలుపుతామని చెప్పేసి చాలాసార్లు మాట్లాడిర్రు. మేము అనుకున్నాం, చాలాసార్లు వచ్చినాం కానీ గోషామహల్ స్టేడియంలో తీసుకేసి వెళ్ళిండ్రు, మళ్ళీ సాయంత్రం పంపించేసి. కానీ ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేరు సార్.
ఓకే, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయ్యారు కదా, ఆయన మళ్ళీ దీన్ని మళ్ళీ చేస్తాడని మీరు నమ్ముతున్నారా?
పక్కా పక్కా కన్ఫామ్. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మహిళా సమత పనిచేసింది. తెలంగాణ ఎప్పుడైతే వచ్చిందో ఈ సమతాని డిలైట్ చేసినట్టు అయిపోయింది, రద్దు చేసినట్టు ఉండేది.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండేది, టీఆర్ఎస్ ప్రభుత్వంలో లేదు.
అందుకే ఇప్పుడు మా లేదు కాబట్టి మేము ఏమనుకున్నామంటే కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ వచ్చింది కాబట్టి మేము చెయ్యాలి, పక్కా చేస్తాడు అనే కాన్ఫిడెంట్తో మేము అందరం వచ్చినాం. మా ఏవైతే ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్లు ఉన్నాయో అవన్నీ మేము ఇచ్చేసినాం,
ఓకే, ప్రజావాణిలో దీనికి సంబంధించిన వినతి పత్రం అంతా ఇచ్చారా?
ఇచ్చాం సార్.
అధికారులు ఏం చెప్పారు?
మీరు సిక్స్ మంత్స్ ఆగండి, తర్వాత మీకు వస్తుంది అని చెప్పారు.
ఓకే, ఇప్పుడు మళ్ళీ కూడా మీ నెరవేరుతుందని మీరు అనుకుంటున్నారు.
చేస్తామన్నారు, నెరవేరుతుందని మేము అనుకుంటున్నాం. ప్లస్ వాళ్ళు కూడా మాకు కన్ఫర్మ్ ఇచ్చారు
గ్రాడ్యుయేటీ గురించి కూడా మాట్లాడు.
ఇంకా ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి.
సార్. ఇంకోటి, మేము చాలా మహిళా సమతా సొసైటీ వల్ల ఎంత ఎంతమంది టీం అయితే ఉన్నామో మేము ఇన్ని ఏండ్లు చేసినా కూడా
అంటే తెలంగాణ రాష్ట్రం అంతా ఉంది కదా,
ఉంది సార్, ఉంది, అన్ని రాష్ట్రాలలో ఉంది,
ఎంతమంది ఉంటారు
పది రాష్ట్రాలలో
పది రాష్ట్రాలలో ఉంది,
మన దగ్గర? ఎంతమంది ఉంటారు తెలంగాణలో?
రెండు రెండు
మా దగ్గర రెండు వందల నలభై ఆరు మంది టీం ఉన్నారు సార్. పద్నాలుగు మంది అటెండర్స్, డ్రైవర్స్ ఉన్నారు సార్.
ఉన్నది
అంటే జిల్లాకు ఒక డ్రైవరు, అటెండర్ ఉన్నారు సార్.
ఉంది. ఎందుకంటే
టూ సిక్స్టీ మెంబర్స్ టీం ఉన్నారు సార్. రెండు లక్షల.
ఇప్పుడు మహిళా సంక్షేమ మంత్రి ఉన్నారు కదా, మంత్రిని కలవచ్చు కదా మీరు?
కానీ ఇప్పుడు ఫస్ట్ టైం కదా మేము వచ్చినాము. ఇప్పటికైతే మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు కూడా అవగాహన కలిసింది, ఏ దారి పో ఏ దారి వెంట వెళ్తే ఏ పని అవుతుంది అనే ఉద్దేశం మాకు కలిగింది. నెక్స్ట్ ఈసారి వచ్చినప్పుడు కంపల్సరీ అసలు కలుస్తాం. ఇప్పుడు ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో మా సంఘాల వాళ్ళకి కానీ మా అందరికీ మేము అవి అందేలా మేము చూస్తాం. పైగా మేము వచ్చినాం కదా, మా వెనకాల ఎంత టీం ఉందో వాళ్ళకు కూడా ప్రభుత్వ అవకాశం.
ఓకే, వాళ్ళకి సమాచారం ఇచ్చి మీరు మహిళా మమత ఓకే మహిళా సమత సొసైటీ మళ్ళీ ఏర్పాటు చేయాలని మీ
సమత సొసైటీ
మేము
నిజంగా సార్ మాకు చాలా బతుకులు చాలా ఆగమైనాయి సార్. మాకు మాకంటే ఎక్కడ వెళ్ళినా ఏం చేసినా అసలు చాలా ఇబ్బంది, కుటుంబ పరంగా పిల్లల్ని చదివించే పరంగా చాలా ఇబ్బంది ఉంది సార్.
ఇప్పుడు మా సార్ వాళ్ళు చనిపోయి కూడా టెన్ ఇయర్స్ అవుతుంది సార్. అప్పటి నుండి పిల్లలను చూసుకోవడము,
రేవంత్ రెడ్డి సార్ గారి మీద నమ్మ గెలిచినప్పుడు చాలా ఓ పెట్టుకున్నాం సార్. మా సొసైటీ మాకు వస్తుంది, మా జీవితాలు బాగుపడతాయి చాలా నమ్మకంతో వచ్చినాం సార్. సార్ ఎట్లనైనా చేసి వినేసి మాకు మా ఉద్యోగాలు మాకు తిరిగి ఇచ్చేస్తే చాలా బాగుంటుంది సార్.
మేము మహిళా సమితిలో చేసినప్పుడే
ఓకే, మహిళా సమితి సొసైటీ మళ్ళీ ఏర్పాటు కావాలని Dharmapeetam with ABR కోరుకుంటుంది. నమస్తే అమ్మా.
Okay, thank you thank you sir, thank you, thank you.
మేము మహిళా సమితిలో చేసినప్పటికే రెండు వేల పదకొండులో మా సార్ చనిపోయిండు. రెండు వేల పదహారు దాకా కూడా మేము చేసినాం. పిల్లలను పోషించుకోవడానికి కూడా చాలా ఇబ్బంది ఉంది సార్. ఎంత కష్టం అంటే అంత కష్టం ఉంది.
అన్ని జిల్లాల పేరు
ఓకే, బంగారు తెలంగాణలో మీకు ఎందుకు దాన్ని రద్దు చేశారు తల్లి?
ఎందుకు చేసిండో అది వాళ్ళకి తెలియదు సార్.
ఏమో సార్, తెలంగాణ వచ్చి నుంచే మాకు చాలా అంటే
అది వాళ్ళకే తెలియాలి సార్.
ఇబ్బందులు పెట్టారు సార్, ధర్నా
వచ్చిందనే నమ్మకం.
బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణ మా ఉన్న బంగారం అమ్ముకునేట్టు చేసింది తెలంగాణ.
చేస్తున్నారు.
ఏ మాకే ఉపాధి కలిగలేదు, మేము ఉండలేము కూడా.
ఓకే
ఎప్పుడైతే కాంగ్రెస్ వచ్చిందనే మాకు పిలుపు వచ్చిందో తెలిసిందో అప్పుడు మేము పైకి లేచినాం.
ఓకే, మీరు ఏ పార్టీ ఓట్లు వేశారమ్మా?
కాంగ్రెసే సార్, ఇప్పుడు కాదు, మా నాన్న ముత్తాతల నుంచి కూడా కాంగ్రెసే చే కన్ఫామ్.
మేము చిన్నప్పటి నుంచి కాంగ్రెస్.
అందుకే మేము వస్తుందనే కన్ కాన్ఫిడెంట్తోని మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది.
ఓకే, thank you అమ్మా.
Okay, thank you sir.
Please like, share and subscribe.